Welcome to Madhu Maths Hub. This is Madhu sir, faculty of mathematics. ఈరోజు మనం మనం ఏం చేస్తున్నామంటే రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో జరిగిన ఎస్జిటి పేపర్ ఫస్ట్ రోజు అండి, పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు. సో ఫస్ట్ డే జరిగిన ఎస్జిటి పేపర్ని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో అందులో ఓన్లీ కాంప్లికేటెడ్ క్వశ్చన్సే తీసుకుంటున్నామండి. అంటే ఒక టెక్స్ట్ బుక్లో ఈ ఇచ్చిన ఈజీ సమ్స్ కాకుండా text book out of text book, అంటే సిలబస్ని బేస్ చేసుకుని అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్స్ ఇచ్చిన సమ్స్ మాత్రమే మనం అది concept oriented plus short cut ఓరియంటెడ్లో మనం ఎంత ఈజీగా చేయొచ్చు అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మన ఆన్లైన్ క్లాస్లో ఇంతకంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా క్లారిటీగా చెప్పే అవకాశం ఉందండి. అంటే మన ఆన్లైన్ క్లాసెస్లో కాన్సెప్ట్ ప్లస్ షార్ట్ కట్స్ ఇంకా అద్భుతంగా మనం చెప్పుకుంటాం అక్కడ ప్రతి టాపిక్ టాపిక్ కూడా. సో టెక్స్ట్ బుక్ చూపిస్తూ లైవ్లో each and every problem concept plus short cuts method రెండు డిస్కస్ చేస్తామండి మన ఆన్లైన్ క్లాసెస్లో. బట్ ఒకసారి క్వశ్చన్ చూడండి, ఇది నైంటీ త్రీ క్వశ్చన్గా ఇచ్చాడు మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఎస్జిటి ఫస్ట్ పేపర్ ఫస్ట్ రోజు. చూడండి క్వశ్చన్ చూడండి ఒకసారి. ఏబిసిడి సమాంతర చతుర్భుజం అంటాడు. చూడండి, ఏబిసిడి సమ సారీ సమచతుర్భుజం, ఏబిసిడి సమచతుర్భుజం. సమచతుర్భుజం అంటే ఇంకొక పేరు రాంబస్ అండి. సమచతుర్భుజం అన్నా రాంబస్ అన్నా ఒకటి. సో ఏబిసిడి సమచతుర్భుజంలో ఏబి ఐదు సెంటీమీటర్లు మరియు యాంగిల్ ఏ సిక్స్టీ అయిన కర్ణం ఎంత అని అడిగాడు. మంచి క్వశ్చన్. సో దీనికి ఆన్సర్ చేసే ముందు ఒక్కసారి అందరికీ నా రిక్వెస్ట్ అండి, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్. సో మీరు లైక్ చేయకపోయినా నో ప్రాబ్లం, సబ్స్క్రైబ్ చేయకపోయినా నో ప్రాబ్లం, బట్ నా టాస్క్ ఏంటంటే ఇప్పుడు ఇచ్చే టాస్క్, ఈ క్వశ్చన్ టెక్స్ట్ బుక్లో ఉందా అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ ఒకసారి నాకు కామెంట్ చేయండి, చాలా తక్కువే చేయండి. ఈ క్వశ్చన్ మీరు అబ్జర్వ్ చేయండి, క్లాస్ ఈ వీడియో విన్న తర్వాత మెంజురేషన్ టెక్స్ట్ బుక్లో ఓపెన్ చేయండి మొత్తం. ఇది ఏ పేజ్ నెంబర్, ఏ క్లాస్లో ఉంది, ఏ పేజ్ నెంబరు చెప్పాలి. లేదా మీరు అందరూ వెరిఫై చేసిన తర్వాత ఇది టెక్స్ట్ బుక్లో లేకపోతే అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ అని కూడా కామెంట్ చేయాలండి. అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ రెండింటిలో ఏది ఉంటే అది. సో ఎంతమంది కామెంట్ చేస్తారని నేను చూస్తాను. సో నెక్స్ట్ మన ఆన్సర్కి వెళ్ళిపోదాం. చూడండి, ఏబిసిడి రాంబస్ అంట. అంటే చూడండి మీకు మొత్తం క్లియర్గా ధర్మాలతో సహా జామెట్రీలో మన ఆన్లైన్ క్లాసులు చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పడం జరిగిందండి మొత్తం. సుమారు జామెట్రీయే వంద గంటల క్లాసులు ఉంటాయి. చూడండి, నాలుగు భుజాలు సమానం అండి, మరియు నాలుగు భుజాలు సమానం మరియు కర్ణాలు అసమానం అండి. కర్ణాలు అసమానం ఇలా ఉంటేనే దీన్ని ఏమంటామంటే రాంబస్ అంటామండి. రాంబస్ అంటే ఏ బి సి డి, ఇది రాంబస్ అండి. రాంబస్ అంటే కర్ణాలు అసమానంగా ఉండి నాలుగు భుజాలు సమానంగా గల చతుర్భుజాన్ని రాంబస్ అంటాం.
ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ ప్రతిదీ కూడా ఇదిగోండి, ఇక్కడ ఒక లంబకోణం, ఇదిగోండి ఇక్కడ ఒక లంబకోణ త్రిభుజం, ఇదిగోండి ఇది ఒక లంబకోణ త్రిభుజం, ఇది ఒక లంబకోణ త్రిభుజం, ఇది ఒక, అంటే నాలుగు లంబకోణ త్రిభుజాలు ఏర్పరుస్తాయండి రెండు కర్ణాలు కూడా. కాబట్టి మనం ఇక్కడ కూడా మన యాప్లో మీకు ప్రతి అంటే రాంబస్ సంబంధించిన ప్రతి ప్రాబ్లం సూత్రం ఫార్ములా లేకుండా సెకండ్ మెథడ్లో డైరెక్ట్గా పైథాగరస్ త్రికాలు ఉపయోగించి చెప్పడం జరిగిందండి. ప్రతి పాయింట్ కూడా సెకండ్లో అయిపోద్ది ఆన్సర్. ఓకేనా? అయితే చూడండి ఇప్పుడు ఏమి ఇచ్చాడు చూడండి, మనకి మనకి ఏబి ఐదు సెంటీమీటర్లు ఇచ్చాడండి. ఇదిగోండి ఏబి ఐదు సెంటీమీటర్లు అయితే భుజాలన్నీ సమానం కాబట్టి ప్రతిదీ కూడా ఐదు సెంటీమీటర్లు. ఇప్పుడు ఏమన్నాడు, యాంగిల్ ఏ అరవై ఇచ్చాడు. జాగ్రత్త చూడండి, యాంగిల్ ఏ అరవై ఇచ్చాడు. ఓకేనా? చూడండి ఏబిసిడి సమచతుర్భుజంలో ఏబి ఐదు సెంటీమీటర్లు, యాంగిల్ ఏ ఎంత అంటే అరవై డిగ్రీలు ఇచ్చాడు. అంటే చూడండి ఇక్కడ ఏ ఉన్నది ఇక్కడే కదా ఉంది త్రిభుజం, లంబకోణ త్రిభుజం చూడండి, లంబకోణ త్రిభుజం. కాబట్టి నేను మీకు అర్థం కావాలి కాబట్టి మనం ఈజీగా చేయాలి కాబట్టి ఈ త్రిభుజాన్ని తీసుకుంటున్నాను బయటకు, అది ఇలా తీసుకుంటున్నాను. ఇంకోటి లంబకోణ త్రిభుజంలా తీసుకున్నాను. ఇదిగోండి ఇది ఖండన బిందువు ఓ అనుకుంటే ఇదిగోండి ఇది ఏ, ఇది బి, ఓ అంటే ఇదిగోండి చూడండి నేను డాక్ చేస్తున్నాను చూసారా. ఈ లంబకోణ త్రిభుజాన్ని మీకు అర్థం కావడానికి నేను బయటికి తీసుకున్నాను. ఇదిగోండి దీన్ని బయట రాస్తాను మీకు అర్థం కావడానికి. ఇది ఏ ఇది ఇదిగోండి ఏ ఓ బి, సో ఓ వద్ద నైంటీ డిగ్రీస్ కదా, ఏఓబి. చూడండి ఇక్కడ లంబకోణం నైంటీ డిగ్రీస్ ఓకే, కానీ ఇక్కడ ఏమన్నాడండి క్వశ్చన్లో యాంగిల్ ఏ సిక్స్టీ అన్నాడు. అంటే ఇదిగోండి ఇక్కడ అరవై డిగ్రీలు. మరి ఇది నైంటీ అయితే ఇది అరవై అయితే ఇది ఎంత అవ్వాలి, ఇంకా థర్టీ అవ్వాలి. చెప్పాం కదా థర్టీ సిక్స్టీ నైంటీ ఉంటాయి. అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ టాపిక్ తెలిస్తే మీకు ఆన్సర్ సెకండ్లో అయిపోతుంది, జస్ట్ సెకండ్లో. అవి ఏంటంటే నేను చెప్తాను చూడండి, ఇక్కడ చెప్తున్నాను చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఈ కాన్సెప్ట్ సంబంధించి జామెట్రీలో ఈ బిట్టు ఒక నాలుగైదు సార్లు అడిగాడండి ఇప్పటివరకు డిఎస్సిలో. అది అదేంటో చూడండి చూడండి ఒక త్రిభుజంలో కోణాలు ముప్పై డిగ్రీలు, అరవై డిగ్రీలు, తొంభై డిగ్రీలు అయితే వాటికి ఎదురుగా ఉండే భుజాల నిష్పత్తి డాష్. నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు బిట్ ఇది. ఇప్పుడు ఆ బిట్ మీద ఆ కాన్సెప్ట్ బేస్ చేసుకుని చేస్తాం. If the angles of the triangles are thirty degrees, sixty degrees, ninety degrees, then find the ratio of its corresponding sides. ఒక త్రిభుజం యొక్క కోణాలు ముప్పై, అరవై, తొంభై డిగ్రీలు అయితే వాటికి ఎదురుగా ఉండే భుజాల నిష్పత్తి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చూడండి ఇది కూడా నైంటీ ఉందా, నైంటీకి ఆపోజిట్ కర్ణం కదండి, దీనికి రెండు పార్ట్స్ వస్తాయి. అంటే ఏబి అనే కర్ణం భుజం పొడవు two parts, very very important. మరి థర్టీ ఉంది కదండి, ఈ థర్టీకి opposite one parts, one parts. సిక్స్టీకి opposite root three parts, very very important. అంటే మన రేషియో థర్టీ సిక్స్టీ నైంటీ అడిగాడు కాబట్టి ఏం చెప్పాలి మీరు, one is to root three is to two అని చెప్పాలి ఆన్సర్.
కావాలంటే చూడండి, పైథాగరస్ సిద్ధాంతం, కర్ణము స్క్వేర్ అంటే two square four, root three whole square అంటే త్రీ, వన్ హోల్ స్క్వేర్ అంటే వన్, అంటే త్రీ ప్లస్ వన్ ఫోర్ సరిపోయింది. Very very important. ఇప్పుడు దీన్ని ఉపయోగిస్తే ఆన్సర్ చూడండి, ఇది ఎలా వచ్చిందో కూడా చెప్తాను. ఈ రేషియో ముందు ఆన్సర్ చేసేద్దాం. చూడండి, వాడు ఏమిచ్చాడు వాడు ఏమిచ్చాడు చూడండి, ఇదిగోండి ఏబీ ఇచ్చాడు. ఏబీ అంటే ఇదే కదా. మనల్ని ఏం కనుక్కోమంటున్నాడు? కర్ణం కనుక్కోమంటున్నాడు. ఇదిగోండి కర్ణం బీడీ కనుక్కోమంటున్నాడు. కర్ణం బీడీ, ఓకేనా. ఇదిగోండి కర్ణం ఈ బీడీ కనుక్కోవాలంటే, ఈ బీడీ కనుక్కోవాలంటే మీరు ఏం చేయాలో చూడండి, మనం ఈ లంబకోణ త్రిభుజం ఉపయోగించి ఇదిగోండి ఈ భాగం కనుక్కోవాలి. ఈ భాగం కనుక్కుంటే ఇది కూడా సేమ్, ఎందుకంటే రాంబస్లో కర్ణాలు పరస్పరం లంబంగా ఉంటూ సమద్విఖండన చేసుకుంటాయి. సమద్వి అంటే సమానంగా ఖండించుకుంటాయి. అంటే ఇక్కడ ఎంత ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎక్స్ అయితే ఇక్కడ కూడా ఎక్స్, ఇక్కడ ఫైవ్ అయితే ఇక్కడ కూడా five, five plus five ten అవుతుంది. ఇది ఎక్స్ అయితే ఇది కూడా X, X plus X two X అవుతుంది మొత్తం కర్ణం. కాబట్టి చూడండి, మనం ఇప్పుడు కర్ణం అంటే ఇక్కడ ఎంత థర్టీ డిగ్రీస్కి ఆపోజిట్ కదా, వన్ పార్ట్ ఎంత కనుక్కోవాలి అంతే కదా. ఇదిగోండి ఈ భాగం కనుక్కోవాలి అంటే క్వశ్చన్లో చూడండి, ఇదిగోండి ఇది నైంటీ అయితే యాంగిల్ ఏ సిక్స్టీ ఇచ్చాడు, ఇదిగోండి థర్టీ థర్టీ ఓకేనా. లేదంటే ఇక్కడ ఏ బిసిడి అని ఎలా తీసుకున్నా మీకు ఈజీగానే ఉంటుంది. కాకపోతే మనం ఎలా తీసుకున్నాం కాబట్టి నో ప్రాబ్లం, కాన్సెప్ట్ ఏదైనా ఒకటే జాస్తి చూడండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఇదిగోండి రెండు భాగాల విలువ ఐదు అయితే ఇదిగోండి మనకి ముప్పైకి ఆపోజిట్ ఒక భాగం విలువ కనుక్కోవాలి. ముప్పైకి ఆపోజిట్ థర్టీకి ఆపోజిట్ అంటే అంటే ఒక భాగం విలువ ఏమవుద్ది అంటే ఐదు బై రెండు చేస్తే టూ పాయింట్ ఫైవ్ వస్తుంది చూడండి. అంటే ఇదిగోండి యాక్చువల్గా ఇది రావాలి, ఇది ఏదైనా ఒకటి మనం రివర్స్లో తీసుకున్నాం నో ప్రాబ్లం. అంటే ఇక్కడ ఎంత అవుతుందంటే ఇది టూ పాయింట్ ఫైవ్ అండి. ఈ భాగం టూ పాయింట్ ఫైవ్ అయితే ఇది కూడా ఎంత అవ్వాలి టూ పాయింట్ ఫైవ్. అప్పుడు మొత్తం బీడీ కర్ణం అంటే two point five plus two point five, answer ఎంత అంటే ఫైవ్ అయిపోయింది ఆన్సర్. చూడండి ఆన్సర్ ఎంత అంటే ఫైవ్, ఆన్సర్ ఫైవ్. చూసారు, ఏమీ లేదు బట్ ఈ కాన్సెప్ట్ అనమాట. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ కూడా. ఇదిగోండి త్రిభుజం యొక్క కోణాలు ముప్పై డిగ్రీలు, అరవై డిగ్రీలు, తొంభై డిగ్రీలు అయితే వాటికి ఎదురుగా ఉండే భుజాల నిష్పత్తి థర్టీకి వన్ పార్ట్, సిక్స్టీకి రూట్ త్రీ పార్ట్, నైంటీ అంటే టూ పార్ట్స్ ఇది అనమాట. ఇది ఎలా వచ్చిందో చూడండి. కావాలంటే దీనికి సైన్ వాల్యూ తీసుకోవాలండి. సైన్లో sine thirty degrees is to sine sixty degrees is to sine ninety degrees. Sine thirty అంటే one by two, sine sixty అంటే root three by two, sine ninety అంటే వన్. మరి ఈ నిష్పత్తి ఎప్పుడు కూడా మనకి పూర్ణాంక రూపంలో ఉండాలండి, భిన్న రూపంలో ఉండకూడదు. సో ఇక్కడ బై టూ బై టూ ఉంది కాబట్టి మొత్తాన్ని టూతో గుణించండి. అంటే one by two into two is to root three by two into two is to one into two. So two two cancel, అప్పుడు one is to root three is to two. ఇదిగోండి ఇదే ఈ బిట్టు నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు. సో ఈ బిట్ను ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని క్వశ్చన్ ఫ్రేమ్ చేశాడు ఎగ్జామ్లో, ఎస్జిటి ఎగ్జామ్లో.
ఓకేనా? డిఎస్సిలో క్వశ్చన్ ఫ్రేమ్ చేశాడు. ఓకే కదా? మనం రాంబస్కి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ మన యాప్లో ఇలాగే చేసాము. ఫార్ములాస్ నేర్చుకున్నాం, ఫార్ములాస్ చెప్పుకున్నాం, కానీ మనం షార్ట్కట్ మెథడ్లో ఈ విధంగానే చేసాం. షార్ట్కట్ అంటే ఏమీ కాదు, కాన్సెప్ట్నే మనకు అనుకూలంగా మార్చుకుంటే, ఇదిగోండి ఈ కాన్సెప్ట్నే ఈ కాన్సెప్ట్నే మనకు అనుకూలంగా ఈ రకంగా డయాగ్రామ్లో మార్చుకుంటే అదే షార్ట్కట్. అంతేగాని షార్ట్కట్ అంటే ఫార్ములాస్ కట్టా కాదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఇది కూడా సేమ్ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు క్వశ్చన్. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు క్వశ్చన్, ఎస్జిడి క్వశ్చన్. ఒక కోణం యొక్క పూరక కోణం దాని సంపూరక కోణంలో ఇరవై ఐదు శాతం సమానం అయినా ఆ కోణం ఎంత? సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మరలా మీకు టాస్క్ అండి, మీ అందరికీ కూడా చెప్పాను కదా, no like no subscribe, only ఈ టాస్క్ ఫిల్ చేయండి చాలు. నాకు మీరు కామెంట్ చేయాలి. ఈ క్వశ్చన్ మాకు బహుభుజుల్లో మన టెక్స్ట్ బుక్లో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏ క్లాస్లో ఉంది, ఏ చాప్టర్లో ఉంది, పేజ్ నెంబర్తో సహా, ఓకేనా, పేజ్ నెంబర్తో సహా మీరు నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? చాట్ బాక్స్లో టైప్ చేయండి, కామెంట్స్లో టైప్ చేయండి. ఓకేనా? ఒకవేళ మీకు టెక్స్ట్ బుక్లో కనిపించకపోతే అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ అని కూడా నాకు కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాను. సో మీ కామెంట్స్ని బట్టే మీరు ఫాలో అవుతున్నారు కాబట్టి నెక్స్ట్ వీడియోస్ చేస్తాను. అంటే మీరు ఇచ్చే కామెంట్స్ని బట్టి నెక్స్ట్ వీడియోస్ చేస్తాను. ఓకేనా? చూడండి ఒకసారి. ఒక కోణం యొక్క పూరక కోణం దాని సంపూరక కోణంలో ఇరవై ఐదు శాతం సమానం. సో చూడండి, ఇది నేను ఇప్పుడు మూడు క్వశ్చన్స్ చేస్తాను. లాస్ట్ వీడియోలో వన్ వన్ టూ క్వశ్చన్స్ చేస్తాను, ఫైవ్ క్వశ్చన్స్ అండి. అంటే ఈ ఫైవ్ క్వశ్చన్స్ కూడా మెంజరేషన్ జామెట్రీ రెండు నుంచి ఇచ్చాడు. అంటే మెంజరేషన్ జామెట్రీ నుంచే దాదాపు ఆరు క్వశ్చన్లు ఇచ్చేసాడు పదహారు క్వశ్చన్స్కి. ఇంకెన్నో ఉన్నాయి బ్యాలెన్స్, మిగిలిన చాప్టర్లో పది క్వశ్చన్స్ ఇచ్చాడు. సో ఆ విషయాన్ని గమనించాలి. Mensuration, geometry, interlinking topics and ఎక్కువ వెయిటేజ్ ఉన్న టాపిక్స్, ఎక్కువ సబ్ టాపిక్స్ ఉండే టాపిక్స్ కూడా ఇవే. ఫార్ములాస్తో ఎక్కువ ఇబ్బంది పడతారు మెంజరేషన్లో, ధర్మాల దగ్గర ఎక్కువ ఇబ్బంది పడతారు జామెట్రీ దగ్గర. రెండు ఎవరైతే పర్ఫెక్ట్గా నేర్చుకుంటారో వాళ్ళకి తిరిగి తిరిగి ఉండదు. టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ కాకుండా అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ ఇచ్చినా సరే ఈజీగా చేసేస్తారు. ముఖ్యంగా మన ఆన్లైన్ క్లాసెస్ విన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక్క బిట్టు కూడా పోదు, అది మాత్రం కన్ఫర్మ్. ఎస్ చూడండి, ఒక కోణం యొక్క పూరక కోణం దాని సంపూరక కోణంలో ఇరవై, అంటే పూరక కోణం అంటే చూడండి మనకి జామెట్రీలో కోణాలు అనే టాపిక్ దగ్గర వస్తుంది. కోణాలు అనే టాపిక్ దగ్గర చూడండి, కోణాలను మనం రెండు రకాలుగా డివైడ్ చేసుకుంటాం. యాంగిల్ అంటే కోణం ఆధారంగా కోణం అంటే శూన్య కోణం, అల్ప కోణం, నెక్స్ట్ లంబ కోణం, అధిక కోణం, సరళ కోణం, పరావర్తన కోణం, సంపూర్ణ కోణం, ఇలా డివైడ్ చేసుకుంటాం. అదొక రకం. నెక్స్ట్ కోణాల జతలు ఆధారంగా పెయిర్స్ అండి. కోణాల జతల ఆధారంగా కోణాల రకాలు మరలా మూడు రకాలు. పూరక కోణాలు అండి, కాంప్లిమెంటరీ యాంగిల్స్. నెక్స్ట్ సంపూరక కోణాలు, సప్లిమెంటరీ యాంగిల్స్. నెక్స్ట్ సంయుగ్మ కోణాలు, కాంజుగేట్ యాంగిల్స్. మూడు పూరక కోణాలు అంటే రెండు కోణాల మొత్తం తొంభై అయితే దాన్ని పూరక కోణాలు అంటాం. రెండు కోణాల మొత్తం వన్ ఎయిటీ అయితే సంపూరక కోణాలు అంటాం. రెండు కోణాల మొత్తం త్రీ సిక్స్టీ అయితే సంయుగ్మ కోణాలు అంటాం. ఇప్పుడు దానికి సంబంధించి రిలేషన్గా క్వశ్చన్ ఇచ్చాం చూడండి. మనకి ఆ కోణం ఎంత అన్నాడు కదా, సో ఆ కోణం మనకు తెలియదు కాబట్టి మనం తెలియనప్పుడు జనరల్గా ఎక్స్ అనుకుంటాం. ఇక్కడ యాంగిల్ కాబట్టి తీటా ఎలా అనుకున్నా పర్లేదు. ఇప్పుడు చూసుకోండి, ఒక కోణం తీటా అంటే దాని పూరక కోణం ఏమవుద్దండి? రెండు కలిపితే తొంభై రావాలి కాబట్టి ఒక కోణం ఇచ్చేస్తాడు కాబట్టి రెండో కోణం నైంటీ కంటే తక్కువ ఉంటుంది కాబట్టి దాని పూరక కోణం ఇదిగోండి డైరెక్ట్గా రాసేస్తుంది. దాని పూరక కోణం నైంటీ మైనస్ తీటా డైరెక్ట్గా రాస్తాను. ఇంకా పూరక కోణాన్ని మనం రాయకూడదు, థియరీ ఎగ్జామ్ కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్ అంది. హై స్కూల్ స్టూడెంట్ రాసినట్టు మ్యాటర్ రాస్తాను అంటే పని అవ్వదండి, వర్కౌట్ అవ్వదు కంపల్సరీ. చూడండి, ఒక కోణం తీటా అని తీసుకున్నాను, దాని యొక్క పూరక కోణం అంటే రెండు కోణాలు కలిపితే తొంభై రావాలి. మరి పూరక కోణం కావాలంటే ఆ నైంటీలోంచి తీసేస్తే మిగిలిందే పూరక కోణం. మళ్ళీ ఏమన్నాడు, ఇదే కోణం యొక్క సంపూరక కోణం అంటే చూడండి రెండు కోణం రెండు కోణాలు మొత్తం వన్ ఎయిటీ అయితే సంపూరక కోణం అండి. మరి ఒక కోణం తీటా అనుకున్నాం కదా, అప్పుడు సంపూరక కోణం ఏమవుద్ది అంటే వన్ ఎయిటీలోంచి తీసేయాలంటే వన్ ఎయిటీ మైనస్ తీటా. చూడండి అయిపోయింది. ఇది పో ఇది ఈ తీటా యొక్క పూరక కోణం, ఇది ఈ తీటా యొక్క సంపూరక కోణం. కానీ ఏమంటున్నాడు, పూరక కోణం ఈ కోణం అంట దీని సంపూరక కోణంలో ఇరవై ఐదు శాతం అంటాడు. ఇరవై ఐదు శాతం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే చూడండి ninety minus theta is equal to one eighty minus theta. చూడండి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే భిన్నం వన్ బై ఫోర్. సో ఇరవై ఐదు బై వంద రాస్తే మీకు క్యాన్సిలేషన్ చేస్తే వన్ బై ఫోర్ వస్తుంది, వన్ బై ఫోర్. ఓకేనా. ఇప్పుడు ఈ బై ఫోర్ అది వెళ్ళిపోతే ఇంటూ ఫోర్ కాబట్టి డైరెక్ట్గా మల్టిప్లై చేసేస్తాం చూడండి. Four into ninety minus theta is equal to one eighty minus theta. So four ninety three sixty minus four into theta four theta is equal to one eighty minus theta. ఈ మైనస్ ఫోర్ తీటాని ఇది తీసుకెళ్ళిపోవచ్చు, ఎందుకంటే పెద్దదానికి మైనస్ ఉండకూడదు. దీన్ని ఇటువైపు తీసుకొచ్చేసి అంటే మూడు వందల అరవై minus one eighty is equal to ఈ మైనస్ ఫోర్ తీటా రైట్ సైడ్కి వెళ్తే ప్లస్ ఫోర్ తీటా, ఇక్కడ మైనస్ తీటా ఉంది, తీసేస్తే వన్ ఎయిటీ అండి, త్రీ తీటా. అప్పుడు తీటా కావాలి కాబట్టి ఇంటూ త్రీ ఇటు వచ్చేస్తే బై త్రీ అంటే వన్ ఎయిటీ బై త్రీ అంటే వన్ ఎయిటీలో సిక్స్టీ టైమ్స్ అంటే తీటా ఎంత అండి answer sixty degrees, option two, option two.
ఆప్షన్ టూ ఇదేంటి మనకి. అంటే మీకు పూరక కోణం మరియు సంపూరక కోణం కోణం అవగాహన పూర్తిగా ఉంటే, అంటే కోణాల జతల మీద పూర్తి అవగాహన ఉంటే ఈ సమ్స్ చేయొచ్చండి. టెక్స్ట్ బుక్లో ఉందా ఈ సమ్ లేదా జనరల్గా ఇచ్చాడా, ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, కామెంట్ చేయాలండి. సో ఇటువంటి సమ్స్ అన్నీ కూడా మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో మన యాప్లో కవర్ చేసాము. ఈ ఈ ప్రాబ్లమ్సే కాదండి, ఇంతకు మించి హై స్టాండర్డ్ ప్రాబ్లమ్స్ కూడా కంప్లీట్ చేస్తాం మనం మన యాప్లో. అంటే text book plus out of text book రెండు కంప్లీట్ చేస్తాం. సో ఇది ఏదో నేను ఇచ్చిన క్వశ్చన్ కాదని మీరు పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు పేపర్ ఓపెన్ చేయండి, ఎస్జిటి పేపర్. సో ఖచ్చితంగా నైంటీ ఫిఫ్త్ క్వశ్చన్. సో దీన్ని ఇంకొక రకంగా ఏమన్నా ఆలోచించవచ్చా, అదే ఆ ప్రయత్నం చేస్తాం చూడండి. సొల్యూషన్ చేసాం కదా, ఈ రకంగా కాకుండా ఇంకొక రకంగా ఆలోచించవచ్చా చూడండి, నేను ట్రై చేస్తాను. ఇదిగోండి కోణం తీటా, కోణం తీటా. సో దాని పూరక కోణం ఏమవుద్ది చెప్పుకున్నాం, నైంటీ మైనస్ తీటా అంతే కదా. సంపూరక కోణం ఏమవుతుంది, వన్ ఎయిటీ మైనస్ తీటా. చూడండి ఈ పూరక కోణం దీంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అన్నాడు, వన్ బై ఫోర్. ఇదిగోండి ఇక్కడ వరకు రాసుకున్నాం స్పీడ్గా. ఇదే ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదంతా చేయకుండా ఆప్షన్స్లోకి వెళ్తానండి. అంటే మనం వాడు ఇచ్చిన యాంగిల్స్ని తీసుకుంటే ఈ కండిషన్ ఏది సాటిస్ఫై చేస్తుందో అదే ఆన్సర్ అండి. ఇదిగోండి డైరెక్ట్గా మన ఆన్సర్ టూ అని తెలిసిపోయింది కదా. ఇదిగోండి తీటా ఇప్పుడు నేను సిక్స్టీ అని తీసుకుంటున్నాను. ఇదిగోండి తీటా సిక్స్టీ అని తీసుకుంటున్నాను. ఇదిగోండి డైరెక్ట్గా ninety minus sixty is equal to one eighty minus sixty into one by four. నైంటీలో sixty తీసేస్తే ఎంతండి, Thirty. L H S thirty left hand side. ఇక్కడ కూడా థర్టీ రావాలి. వన్ ఎయిటీలోంచి సిక్స్టీ తీస్తే one twenty into one by four. ఇది థర్టీ ఉంది, ఫోర్ ఇందులో థర్టీ టైమ్స్ సరిపోయింది చూసారా. అంటే theta is equal to sixty తీసుకుంటే ఆప్షన్ టూ మనకి ఈ సాటి ఈ కండిషన్ని సాటిస్ఫై చేస్తుంది. అంటే ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ సమానంగా వచ్చింది కాబట్టి మన ఆన్సర్ ఇదే. సో ఇలా కూడా పెట్టవచ్చు. ఆప్షన్ వన్ కాదు, త్రీ కాదు, ఫోర్ కాదు, ఇదే అవుతుంది. కాబట్టి ఈ కండిషన్ మీకు రాయడం వస్తే ఆప్షన్స్ కూడా ఈజీగా చెక్ చేయొచ్చు. సో నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, ఇది కూడా జామెట్రీయే. చూడండి బహుభుజులకు సంబంధించిన ప్రాబ్లం, బహుభుజి. క్లియర్? చూడండి క్వశ్చన్, ఒక బహుభుజి అంతరకోణాల మొత్తం ఇచ్చేసాడు పన్నెండు వందల అరవై డిగ్రీలు అయితే ఆ బహుభుజి పేరు ఏమిటి అంటున్నాడు. ఎస్, వెరీ వెరీ క్లియర్గా మొత్తం హై స్టాండర్డ్ సమ్స్ కూడా చెప్పామండి మొత్తం అంతా. నేను ఒకటి మొత్తం బహుభుజి గురించి క్లియర్గా చెప్పి ఒక టేబుల్, ఒక వన్ పేజీ టేబుల్ ఉంటుందండి. ఆ టేబుల్ గుర్తుపెట్టుకుంటే మొత్తం సమ్స్ అంతా కూడా ఈజీగా ఎలా చేయొచ్చు అని కూడా చెప్పాను బహుభుజులకు సంబంధించి యాప్లో. చూడండి అసలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రాయను కానీ వినండి. చూడండి బహుభుజి అంటే ఏమిటి, మూడు లేదా అంతకంటే ఎక్కువ రేఖాఖండాలు గల సరళ సంవృత పటాన్ని బహుభుజి అంటారు. చూడండి మూడు త్రిభుజం ఒక బహుభుజి అనొచ్చు, ఇది కూడా చతుర్భుజాన్ని ఒక బహుభుజి అనొచ్చు. ఓకేనా. నెక్స్ట్ పంచభుజి, వన్ టూ త్రీ పంచభుజి, ఐదు భుజాలు ఉంటే పంచభుజి, ఆరు భుజాలు ఉంటే షడ్భుజి, ఏడు భుజాలు ఉంటే ఆరు భుజాలు ఉంటే షడ్భుజి, ఏడు భుజాలు ఉంటే సప్తభుజి అని, ఎనిమిది భుజాలు ఉంటే అష్టభుజి, తొమ్మిది భుజ తొమ్మిది భుజాలు ఉంటే నవభుజి, పది భుజాలు ఉంటే దశభుజి. ఇది బహుభుజి కాన్సెప్ట్. ఓకేనా? ఇది బహుభుజి, బహుభుజికి సంబంధించిన కాన్సెప్ట్. ఇప్పుడు వెరీ వెరీ ఇంపార్టెంట్, క్రమ బహుభుజి అంటే ఏమిటంటే రెగ్యులర్ పాలిగాన్ అండి. బహుభుజిని ఇంగ్లీష్లో పాలిగాన్ అంటారు. క్రమ బహుభుజి అంటే ఏమిటంటే ఇది చూడండి, నేను ఒక సమబాహు త్రిభుజాన్ని తీసుకున్నాను. మూడు భుజాలు సమానంగా ఉంటాయి, మూడు కోణాలు కూడా సమానంగా ఉంటాయి. సిక్స్టీ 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 అంటే మూడు భుజాలు సమానం. చూడండి, మూడు భుజాలు సమానం, మూడు కోణాలు సమానం, మూడు కోణాలు సమానం. సో ఇలా ఉంటే దీన్ని ఏమంటామంటే క్రమ బహుభుజి అంటామండి, రెగ్యులర్ పాలిగాన్ అంటాం, క్రమ బహుభుజి. ఏదైనా ఒక బహుభుజిలో అన్ని భుజాలు మరియు అన్ని కోణాలు సమానమైతే ఆ బహుభుజినే క్రమ బహుభుజి అంటాం. సమబ నెక్స్ట్ చూడండి, చతురస్రం తీసుకున్నాను, స్క్వేర్, నాలుగు భుజాలు సమానం. సో నాలుగు కోణాలు సమానం అండి, ప్రతిదీ కూడా తొంభై డిగ్రీలు. ఇది నాలుగు కోణాలు సమానము, నాలుగు భుజాలు సమానం కాబట్టి చతురస్రం కూడా ఒక క్రమ బహుభుజి, క్రమ బహుభుజి. ఓకేనా? ఇప్పుడు ఈ క్రమ బహుభుజ చూడండి, ఇప్పుడు ఈ క్రమ బహుభుజికి లోపల ఉన్న కోణాలని అంతర్కోణాలు అంటారండి, ఇంటీరియర్ యాంగిల్స్ అంటారు. ఇంకోండి, angle one, angle two, angle three, angle four అంతర్కోణాలు అంటాం. మరి బాహ్య కోణాలు అంటే చూడండి, ఏదైనా ఒక భుజాన్ని పొడిగించినప్పుడు ఏదైనా ఒక భుజాన్ని పొడిగించినప్పుడు దానికి బాహ్యంలో ఏర్పడిన కోణాన్ని బాహ్య కోణం అంటాం, బాహ్య కోణం అంటాం. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా, ఇలా పొడిగించినప్పుడు ఇక్కడ ఏర్పడినప్పుడు, ఇలా పొడిగించినప్పుడు ఇక్కడ, ఇలా పొడిగించినప్పుడు ఇక్కడ. ఇదిగోండి బ్లాక్ పంత నేను రాశాను కదా ఇప్పుడు, ఇది బాహ్య కోణాలు, ఇది బాహ్య కోణాలు. అంటే ఏదైనా ఒక బహుభుజికి నా అంతర్కోణాలు ఉంటాయి, బాహ్య కోణాలు ఉంటాయి. చూడండి అంతర్కోణాలు ఎన్ని ఉన్నాయి? నాలుగు. బాహ్య కోణాలు ఎన్ని ఉన్నాయి? నాలుగు. ఎందుకంటే చతురస్రం కాబట్టి నాలుగు భుజాలు ఉంటాయి కాబట్టి నాలుగు ఉన్నాయి. నెక్స్ట్ ఒకవేళ మనం పంచభుజి తీసుకున్నామనుకో, అంటే క్రమ పంచభుజి, దానికి కూడా ఇలాగే ఉంటాయి, ఐదు అంతర్కోణాలు, ఐదు బాహ్య కోణాలు. ఓకేనా? మరి వెరీ వెరీ ఇంపార్టెంట్, మొత్తం నేను కాన్సెప్ట్ అంతా ఇక్కడ చెప్పలేను, క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి. సో వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్, మొత్తం ఫార్ములాస్ కూడా నేను మీకు చెప్తున్నాను. మెంజురేషన్, జామెట్రీ, ప్రతి problem two D three D కూడా మీకు సూత్రాలు బట్టి పట్టకుండా మనం డయాగ్రామ్ ద్వారా మీకు ఫార్ములా చెప్తానండి నేను. ఆల్రెడీ మన క్లాసులు కంప్లీట్ అయిపోయినాయి అందులో. ఓకేనా? అంటే చూడండి, ఇప్పుడు ఇప్పుడు మన క్వశ్చన్స్లోకి వెళ్ళిపోవచ్చు. ఒక బహుభుజి యొక్క అంతర్కోణాలు మొత్తం పన్నెండు వందల అరవై డిగ్రీలు అంటండి, అంతర్కోణాలు మొత్తం. అయితే ఆ బహుభుజి పేరేమిటి? సో బహుభుజి పేరేంటి ఇప్పుడు ఎలా పెడతాం అనుకున్నాను, భుజాల సంఖ్య ఆధారంగా పెడతాం. ఇదిగో మూడు భుజాలు ఉంటే త్రిభుజం అంటాం, నాలుగు భుజాలు ఉంటే చతుర్భుజం అంటాం, ఐదు భుజాలు ఉంటే పంచభుజం అంటాం, ఆరు భుజాలు ఉంటే షడ్భుజి. అంటే ఏదైనా బహుభుజి యొక్క మీకు పేరు తెలియాలంటే ఖచ్చితంగా దానిలో భుజాల సంఖ్య తెలియాలి. భుజాల సంఖ్య తెలిస్తే ఆన్సర్ చెప్పేయచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు ఈ సూత్రం ఎలా వచ్చిందో చెప్తాను చూడండి. చాలామంది మీకు డైరెక్ట్గా మీకు డైరెక్ట్గా రాసేసి బాక్స్లో పెట్టేసి బట్టి పట్టమంటారు, అంటే బైహార్ట్ చేయమంటారు. కానీ ఈ సూత్రం కూడా ఎలా వచ్చిందో మనం డిస్కస్ చేస్తామండి. అంటే చూడండి, క్రమ బహుభుజిలో అంతర కోణాల మొత్తం రెండు సూత్రాలు ఉంటాయండి. క్రమ బహుభుజిలో బాహ్య కోణాల మొత్తం, నోట్ బాహ్య కోణాల మొత్తం ఎల్లప్పుడూ కూడా త్రీ సిక్స్టీ ఉంటుందండి. మీరు ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఏది తీసుకున్నా సరే గుర్తుపెట్టుకుంటే అది ఎలా వచ్చిందో ప్రూఫ్ కూడా నేను యాప్లో ఇచ్చాను. ఏదైనా సరే బహుభుజి లేదా క్రమ బహుభుజిలో బాహ్య కోణాల మొత్తం, the sum of exterior angles of a regular polygon three sixty degrees అండి. కానీ అంతర్కోణాల మొత్తం డయాగ్రామ్ ప్రకారం మారిపోతూ ఉంటుంది. మూడు భుజాలు ఉన్నప్పుడు ఒకలా వస్తే, నాలుగు భుజాలకు ఒకలా వస్తే, ఐదు భుజాలకు ఒకలా వస్తుంది. అంటే అంతర్కోణాలు డిఫరెంట్గా ఉంటే బహుభుజి బహుభుజని బట్టి, కానీ ఏ బహుభుజి అయినా బాహ్య కోణాల మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు అనే point very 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 important. ఇప్పుడు మనకు కావాల్సింది క్రమ బహుభుజి యొక్క అంతర్కోణాల మొత్తానికి సూత్రం కావాలి. అది నేను ఎలా జనరేట్ చేస్తానో చూడండి. ఇదిగోండి, ఇది అంతర్కోణం అనుకున్నాం కదా, ఇదిగోండి అంతర్కోణం అంటే ఇంటీరియర్ యాంగిల్ ఐతో చూసిస్తామండి. ఇదిగోండి ఇది బాహ్య కోణం, బాహ్య కోణాన్ని ఎక్స్టీరియర్ యాంగిల్ అంటాం, ఈతో చూసిస్తాం. చూడండి ఇక్కడ మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది ఒక సరళ రేఖ అండి. మనకి తిర్యగ్ రేఖ ట్రాన్స్వర్సల్ లైన్ అనే టాపిక్ వస్తుంది. తిర్యగ్ రేఖలో ఇదిగోండి ఒక సరళ రేఖ వద్ద ఏర్పడిన మొత్తం కోణం ఎంత అంటే నూట ఎనభై డిగ్రీలు అండి. మొత్తం కోణం ఒక సరళ రేఖ వద్ద ఏర్పడిన మొత్తం కోణం నూట ఎనభై డిగ్రీలు. అంటే ఈ అంతర్కోణం మరియు బాహ్య కోణం కలిసి సరళ రేఖ వద్ద ఏర్పడినాయి కాబట్టి ఈ రెండింటి మొత్తం నూట ఎనభై డిగ్రీలు. కాబట్టి చూడండి ఇప్పుడు అది తీసుకుంటున్నాం అదే కాన్సెప్ట్, అంటే అంతర్కోణము ప్లస్ దాని ప్రక్కనే ఉన్న బాహ్య కోణాల మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్. మరి అప్పుడు I is equal to ఏమవుద్ది, మనకు అంతర్కోణం కావాలి కాబట్టి ఇది ఒక్కొక్క అంతర్కోణం అండి, ఇది ఒక్కొక్క అంతర్కోణం కావాలి కాబట్టి ఇది మైనస్ ఈ అవుతుంది. I is equal to one eighty. చూడండి చెప్పాను కదా, చూడండి మనకి త్రిభుజంలో బాహ్య కోణాల మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు అండి. మరి ఇది ఈ అంటే ఒక్కొక్క బాహ్య కోణం అండి. ఒక్కొక్క బాహ్య కోణం కావాలంటే త్రీ సిక్స్టీ బై మొత్తం ఆ బహుభుజ యొక్క భుజాలు ఎన్ అనుకుంటాం కాబట్టి ఎన్ ఎన్ అని రాస్తాం. చూడండి ఈ అంటే ఇక్కడ త్రీ సిక్స్టీ బై ఎన్. ఇదిగోండి ఎలాగంటే చూడండి, ఎన్ భుజాల గల బహుభుజి యొక్క బాహ్య కోణాల మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు అండి. మరి ఒక్కొక్క భుజం ఉండాలి అంటే ఒక్కొక్క భుజం గల బాహ్య కోణం కనుక కావాలంటే త్రీ సిక్స్టీ బై ఎన్ కాబట్టి ఎన్ రాసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు I is equal ఇక్కడ వన్ ఎయిటీ ఉంది, త్రీ సిక్స్టీ ఉంది, వన్ ఎయిటీ కామన్ తీస్తున్నాను. ఇక్కడ వన్ మైనస్ ఇక్కడ టూ బై ఎన్. ఎల్సిఎం తీసుకోండి, ఎల్సిఎం ఎన్ అవుతుంది, అప్పుడు ఏమవుద్ది ఎన్ మైనస్ టూ అవుతుంది, ఎన్ మైనస్ టూ. ఇది ఏంటండి, ఒక్కొక్క అంతర కోణం యొక్క ఇది ఒక్కొక్క అంతర్కోణానికి ఫార్ములా. మనకు అంతర్కోణాల మొత్తం కావాలండి, అంటే అంతరకోణాల మొత్తం కావాలి, ఒక్కొక్కటి అవసరం లేదు. సో అంతర్కోణాల మొత్తం అంటే ఒక భుజంలో ఎన్ని ఉంటాయి, మనకి ఎన్ అనుకుంటామండి భుజాల సంఖ్య. కాబట్టి దీన్ని ఎన్తో గుణించాలి, ఒక్కొక్కటి కావాలి. N into one eighty into N minus two by N. చూసారా, ఇదిగో ఈ మొత్తాన్ని ఎంతో గుణించి, ఎందుకు మనకి ఎన్ భుజాల యొక్క అంతర్కోణాలు మొత్తం కావాలండి. ఎన్ భుజాలు, అది ఎన్ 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 అంటే క్రమ పంచభుజి కావచ్చు, అష్టభుజి కావచ్చు, నవభుజి కావచ్చు, ఏదన్నా కావచ్చు, మనకు తెలియదు కాబట్టి ఇదిగోండి ఎన్ భుజాల యొక్క అంతరకోణాల మొత్తం కాబట్టి ఎన్ ఇంటూ ఒక్కొక్క అంతరకోణం కాబట్టి ఎన్ ఎన్ క్యాన్సిల్ అయిపోతే అప్పుడు మనకు సూత్రం ఇదండి, అసలైన సూత్రం N minus two into one eighty degrees. అంటే ఒక క్రమ బహుభుజి యొక్క భుజాల సంఖ్య ఎన్ అయితే దాని అంతరకోణాల మొత్తం N minus two into one eighty. దీన్ని ఇంకో విధంగా ఎలా రాయొచ్చు అంటే చూడండి, ఎన్ మైనస్ టూ యాజ్ ఇట్గా రాసాను. ఇక్కడ నైంటీ వన్ ఎయిటీ ఉంది కదా, దాన్ని టూ ఇంటూ నైంటీ అని రాసుకుంటాం, వన్ ఎయిటీ. ఇప్పుడు టూతో మల్టిప్లై చేసేయండి, two into N two N two into two అంటే ఫోర్, అంటే ఈ ఫార్ములా కూడా చెప్పొచ్చు. ఇది యూజ్ చేస్తారు ఎక్కువగా, ఇది కూడా యూజ్ చేస్తారు కొంతమంది. అంటే ఒక క్రమ బహుభుజి యొక్క అంతర్కోణాల మొత్తం అంటే ఇదైనా అప్లై చేయొచ్చు, లేదా ఇదైనా అప్లై చేయొచ్చు. చూసారా, ఇది అనమాట కాన్సెప్ట్. మీరు ఇలా కాన్సెప్ట్ నేర్చుకుంటే ఫార్ములాస్ అనేవి పర్మనెంట్గా మీ టెంపరీ మెమరీలో ఉంటాయి. అంతే తప్పించి వాళ్ళు ఎవరో చెప్పినట్టు ఇలా బాక్స్లో పెట్టుకుంటే షార్ట్ మెమరీలో ఉంటాయి, మరలా వెళ్ళిపోతాయి బయటికి, విస్మృతి టేబుల్ ప్రకారం బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా నేను ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోండి. మెంజురేషన్ జామెట్రీలో మన క్లాస్లో టూ డీ త్రీ డీలో కూడా అన్ని ఫార్ములాస్ ఇలాగే చెప్తాను కాన్సెప్ట్. మీరు కొంచెం ఓపికగా ప్రాక్టీస్ చేస్తే ఇంకా మర్చిపోరు మ్యాక్సిమం వచ్చేసింది. ఇప్పుడు మనకి ఇదిగో ఈ సూత్రం ఉపయోగించి కనుక్కుంటే ఆన్సర్ వచ్చేస్తుంది. చూడండి, ఒక క్రమ బహుభుజి యొక్క అంతర్కోణాల మొత్తం పన్నెండు వందల అరవై ఇచ్చాడండి. అంటే ఇదే కదా అంతర్కోణాల మొత్తం అంటే. ఇదిగోండి ఎన్ మైనస్ టూ ఇంటూ ఈ ఫార్ములా తీసుకుంటున్నాను, one eighty is equal to పన్నెండు వందల అరవై. అప్పుడు ఎన్ మైనస్ టూ మనకి ఎన్ కావాలి కాబట్టి ఇది బై అండి. చూడండి జీరో జీరో క్యాన్సిల్, ఎయిటీన్ ఎన్ని టైమ్స్ చూడండి, ఎయిటీన్ ఎయిటీన్ సెవెన్ జా సెవెంటీ ప్లస్ ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ సరిపోయిందండి. ఎయిటీన్ సెవెన్ జా అంటే N minus seven N minus two is equal to seven. అప్పుడు N is equal to minus two plus two అవుతుంది, నైన్. నైన్ కాబట్టి నవభుజి అండి, నవభుజి నానోగాన్ నానోగాన్. చూడండి ఆన్సర్ అయిపోయింది. అంటే ఆన్సర్ ఏంటంటే ఇదిగోండి ఆప్షన్ టూ నవభుజి, నవభుజి. చూసారు, ఇది కాన్సెప్ట్. ఫార్ములా చూడడానికి చాలా చిన్నదే అండి, nine N minus two into N minus two into one eighty formula. కానీ అది ఎలా వచ్చిందో మీరు కాన్సెప్ట్ తెలుసుకొని నేర్చుకుని ప్రాక్టీస్ చేస్తే ఎటువంటి కన్ఫ్యూజ్ ఉండదు. సెకండ్లో మైండ్లో మన ప్రాబ్లం జనరేట్ చేసుకోవచ్చు ఫార్ములా. అంటే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే గుర్తుండిపోద్ది మైండ్లో ఈ ఫార్ములా.
కాబట్టి అది తెలిస్తే ఆ ఫార్ములా చాలా ఈజీగా చేయొచ్చు. అంటే నోట్ చేసుకోండి, ఒక క్రమ బహుభుజిలో భుజాల సంఖ్య ఎన్ అయితే దాని అంతర్కోణాల మొత్తం n minus two into one eighty లేదా two n minus four into one eighty. Next point very very important. ఒక క్రమ బహుభుజిలో భుజాల సంఖ్య ఎన్ అయితే దాని యొక్క బాహ్య కోణాల మొత్తం త్రీ సిక్స్టీ అండి. అది దేనికైనా సరే కామన్ త్రీ సిక్స్టీ. సో ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. సో దీన్ని ఉపయోగించి మనం సమ్స్ చేస్తామండి. ఓకేనా? చూడండి, ఇదే ప్యాటర్న్లో సేమ్ మనం టెక్స్ట్ బుక్ మీకు లైవ్ చూపిస్తూ, ఓకేనా, టెక్స్ట్ బుక్లోనే ప్రతి ప్రాబ్లం. సో మన ఆన్లైన్ క్లాసెస్ చేస్తున్నామండి, ఆన్లైన్ క్లాసెస్ కంప్లీట్ చేస్తున్నాం మ్యాథమెటిక్స్ ఓన్లీ. మీకు ఫస్ట్ చాప్టర్ ఆల్జీబ్రా సుమారుగా దాదాపు ఎనభై నుంచి తొంభై గంటలు ఉంటుందండి టెన్త్ క్లాస్ వరకు. వాడు ఇచ్చిన సిలబస్లో బేసిక్స్ ఎక్కడి నుంచి ఉందో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే టెన్త్ క్లాస్ వరకు, ఓకేనా, బేసిక్స్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం చెప్పామండి మొత్తం. ఓకేనా? దాని పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు క్లాసుల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే nine three nine eight five four nine five double nine ఈ నెంబర్ని సంప్రదించగలరు. So thank you.